అప్పుడప్పుడు మీరు ఇంట్లో పోయినప్పుడు, నాయకులు పోయినప్పుడు పేదవాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఒక కాఫీ పెట్టి మీరు కూడా తాగి, ఈ సిలిండర్ మనమే ఇచ్చాం, గ్యాస్ మనమే ఇచ్చామని మీరు చెప్పే బాధ్యత తీసుకోమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఎప్పుడు కూడా కార్యక్రమాలతో మీరు అసోసియేట్ కావాలి, గుర్తు చేయాలి, అప్పుడే మనకు మంచిది వస్తుంది. అదే మాదిరిగా అన్న క్యాంటీన్ బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. పేదవాడికి కడుపు నిండా తిండి పెడితే సహించలేని వ్యక్తులు రాజకీయాల్లో ఉండడం రాజకీయాలకే అనర్థం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. వచ్చిన వెంటనే 200 క్యాంటీన్లు పెట్టాం. అవసరమైతే ప్రతి నియోజకవర్గంలో క్యాంటీన్ పెట్టి పేదవాళ్లకు ఉచితంగా భోజనం పెట్టే కార్యక్రమాన్ని తీసుకుంటాం. 21 దేవాలయాల్లో, ఒక్క తిరుపతి దేవాలయమే కాదు, 21 దేవాలయాల్లో ప్రతి దేవాలయం దగ్గర ప్రసాదం పెట్టే కార్యక్రమం, అన్నదానం పెట్టే కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇవి చేస్తున్నాయి. త్రాగునీటి సమస్య జటిలం చేశారు. కేంద్రం డబ్బులు ఇచ్చింది జేజేఎం కింద, కేంద్రం డబ్బులు ఇచ్చింది అర్బన్ ఏరియాలో అమృత్ కింద. ఇవి తేకుండా, ఖర్చు పెట్టకుండా ఫండ్స్ అన్ని డైవర్ట్ చేసి కేంద్రం మనల్ని బ్లాక్ లిస్ట్లో పెట్టే పరిస్థితికి వచ్చారు. స్కీమ్ కూడా అయిపోయే పరిస్థితి వచ్చింది. మొన్న మళ్ళా నేను వెళ్ళి వాళ్ళకి గట్టిగా చెప్తే ఎక్స్టెన్షన్ కోసం పెట్టే పరిస్థితికి వచ్చారు. అది వస్తే కూడా కొత్త కార్యక్రమాలు రాకపోతే మనకి ఇబ్బందులు వస్తాయి. కొన్ని రాష్ట్రాలు 1,00,000 కోట్లు ఖర్చు పెట్టుకుంటే మన రాష్ట్రం 2,000 కూడా ఖర్చు పెట్టలేదు. ఇలాంటి సమస్యలున్నాయి, దాన్ని అధిగమిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.